వినేవారిని బట్టి వాక్యం చెప్పాలి. అంతేగాని నేను ఎంత గొప్ప ప్రదర్శించకూడదు. వినేవారు ఏ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి ఏది అవసరమో ఆ మాటలు చెప్పాలి. చాలామంది వాక్యం చెప్తుంటారు, వాళ్ళ గొప్పతనం కోసం ఏదేదో చెప్తుంటారు. అది తప్పు అండి. మన వాక్యం వినేవాళ్ళు ఎవరు దాన్ని దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ స్థాయి ఏంటో తెలుసుకొని, వాళ్ళకి ఏది అవసరమో ఆ మాటలు చెప్పాలి. అంతేగా నీ జ్ఞానం ప్రదర్శించకూడదు. ఇక్కడ ఫేలిక్స్కి ఆయన భార్యకి ఏది అవసరమో, ఫేలిక్స్ అంటే ఎవరు? ఎవరండి ఆయన? ఒక గవర్నర్. గవర్నర్ అంటే ఏంటి? పెద్ద ఉద్యోగం. చూడండి, డబ్బులు బాగుంటే ఆయన దగ్గర అధికారం ఉంది, ఏదంటే అది చేస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి ఏం అవసరం అంటే నీతిని గురించి చెప్పాలి. నీ హద్దులో నువ్వు ఉండాలి. నువ్వు అధికారి కావచ్చు, నీ హద్దుల్లో నువ్వు ఉండాలి. నీకు కూడా పై అధికారి ఉన్నాడు. నువ్వు గవర్నర్వి, ఒక ప్రాంతానికి గవర్నర్వి. నీ మీద పెద్ద ఆయన ఎవరు? కైసరు ఉంటాడు. కైసరు అంటే అందరికంటే పెద్దోడు ఆయన. మరి కైసరు కంటే పెద్దోళ్ళు ఎవరు? దేవుడు. ప్రతి వాళ్ళకి పైన ఉంటారు కొంతమంది. అదే చెప్తున్నాడు, నువ్వు గవర్నర్ అయితే కావచ్చు, ఎలా ఉండాలా? నీతిగా ఉండు. రెండవది, ఆశా నిగ్రహం కలిగి ఉండు. డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదంటే అది చేస్తాను అంటే తప్పు. ఆశా నిగ్రహం కలిగి ఉండు. మనం చూసాం కదా సొలొమోన్ని. సొలొమోను పెద్ద రాజు అయ్యాడు. ఏం చేశాడండి? 700 మంది రాజకుమార్తెలైన భార్యలు చేసుకున్నాడంట. 700 మందిని పెళ్లి చేసుకున్నారు రాజకుమార్తెల్ని. డబ్బు ఉంది కదా, అంత తాగాడా? ఇంకా 300 మందిని ఎక్స్ట్రా ఉంచుకున్నాడంట. అంటే 1000 మందిని మెయింటైన్ చేశాడు. డబ్బు ఉంది, అధికారం ఉంది, నన్ను ఎవడేం చేస్తాడు? అదే చెప్తున్నాడు ఫెలిక్స్కి, ఆశా నిగ్రహం అది అవసరం మనిషికి. నీకు ఆశలు ఉండొచ్చు, స్త్రీ అంటే ఆశ ఉండొచ్చు, ధనం అంటే ఆశ ఉండొచ్చు, పదవి అంటే ఆశ ఉండొచ్చు, కానీ నీ హద్దుల్లో నువ్వు ఉండాలా, జాగ్రత్త. మూడవది, రాబో విమర్శను గురించి. అయ్యా, అందరికీ తీర్పు ఒకటి ఉంది. నువ్వు ఇప్పుడు తీర్పు తీరుస్తున్నావే నన్ను, నన్నే కాదు అనేక మంది నువ్వు తీర్పు తీరుస్తున్నావు కదా, తప్పు చేశాడా ఒప్పు చేశాడా అని తీర్పు తీరుస్తున్నావు కదా. రేపు భవిష్యత్తులో అందరికీ తీర్పు తీర్చేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు. ప్రతి మనిషి కూడా ఆయన ముందు తీర్పు తీర్చబడాలా, స్త్రీలు పురుషులు అందరూ కూడా. నువ్వు ఏ మతమైనా ఏ దేశమైనా రేపు అందరూ కూడా క్రీస్తు ముందు మోకాళ్ళ నుంచి ఆయన ఇచ్చేటువంటి తీర్పుని స్వీకరించాలా.